అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నారు చూడండి అల్లం చేను.
నమస్తే.
అల్లంలో అంతర్ పంటగా ములక్కాయ. ఇంతకుముందు ఈ వీడియో తీసాం పార్ట్ 1గా. ఇప్పుడు ఆయన అల్లం హార్వెస్టింగ్ చేస్తున్నారు. అదేవిధంగా ములక్కాయలు కూడా హార్వెస్టింగ్ చేశారు. అయితే ఈల్డింగ్ ఏ విధంగా వస్తుందో హార్వెస్టింగ్ది, మరి ములక్కాయది ఎంత వచ్చిందో అనేది మొత్తం అడిగి తెలుసుకుందామండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ చిన్న హైదరాబాద్ గ్రామంలో ఉన్నాము. మన రైతన్న జయపాల్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళకు ఎంత పెట్టుబడి అయింది, ఎంత లాభం వస్తుంది అనేది మొత్తం అడిగి తెలుసుకుందాము. మీరు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Raj కుమార్. నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు ఇది అల్లం వేసి ఎన్ని రోజులు అవుతుంది కరెక్ట్గా?
ఇది కరెక్ట్గా నేను మేలో వేసింటప్పుడు ఫస్ట్లో మే అది 12 నెలలు అయిపోయింది.
మే అంటే ఇప్పుడు మే ఉన్నది, సంవత్సరం అనుకోండి. ఇప్పుడు అల్లం తీస్తున్నారు, హార్వెస్టింగ్ చేస్తున్నారు.
తీస్తున్నాం.
ఎన్ని రోజులు మీరు హార్వెస్టింగ్ స్టార్ట్ చేసి?
ఇది ఇంచుమించు ఒక నెలనే మరి తీసుకుంటే రోజు ఇంత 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 తీసుకుంటూ వచ్చేస్తున్నాం.
నెల నుంచి తీసుకుంటూ వస్తురా? అంటే
అయితే ఒక మళ్ళా శనివారం అట్లా తీయరు, మార్కెట్ బంద్ ఉంటుంది.
మరి ఐతారం బంద్ ఉంటుంది కదా,
ఐతరం బంద్ ఉన్నందుకు మళ్ళీ ఐతరం ఈడ చేనులో తీస్తారు కానీ అక్కడ మార్కెట్ ఉండదు.
మార్కెట్ పోయేసరికి సోమవారం అవుతుంది, సోమవారం అమ్ముతుంది అనమాట.
సోమవారం అవుతుంది అమ్ముతుంది. శుక్రవారం తీస్తే శనివారం అమ్ముతుంది. ఇక శనివారం ఈడ తీయరు, ఐతరం పొద్దున తీస్తారు మళ్ళీ.
అంటే రోజు కొంచెం కొంచెం తీసుకుంటూ వస్తారు అనమాట.
తీసుకుంటూ వస్తుంది.
ఎక్కడ పంపిస్తారు మీరు అల్లం ఇది?
హైదరాబాద్ ఉస్మాన్ గంజ్
హైదరాబాద్ ఉస్మాన్ గంజ్కా? ఏం ధర పోతున్నది మీకు?
ఇప్పుడైతే 11,000 అమ్ముతున్నది క్వింటల్.
11,000 క్వింటల్. అప్పటి నుంచి కూడా అదే ధర నడిచిందా?
అదే ధర. అయితే మధ్యలో కొద్దిగా తగ్గిండే, ఫస్ట్లో తగ్గిండే, మధ్యలో నుంచి కొద్దిగా ఎక్కువైంది.
ఫస్ట్లో ఏం ధర పోయింది?
ఫస్ట్లో 10,000 పోయి 10,000, 10,500, ఇప్పుడు 11,000 12,000 దాకా అమ్ముతుంది.
10,000 పోయింది. 11,000 పైన కూడా పోతుంది అనమాట. ఇది ఏ వెరైటీ అల్లం అన్నారు? ఇది
ఇది నేను ఫస్ట్ కేరళని తెచ్చిన, సెకండ్ కేరళని తెచ్చిన.
కేరళ.
నేను 5 పంటలు నేను నాది నేనే పెట్టుకుంటున్నా.
అంటే మీ చేనులో తీసి మీరే విత్తనంగా వాడుకుంటున్నారు.
మా చేనులో అవతల చేనులకి వెళ్ళి ఇవతల చేనులకు, ఇవతల చేనులకి వెళ్ళి అవతల చేనులకు
ఇట్లా వేరే చేనులకు మార్పిడి చేస్తున్నారు అనమాట. కానీ ఇదే విత్తనం వాడుతున్నారు.
మార్పిడి చేసుకుంటా, ఇదే పెట్టుకుంటున్నా. అయితే నేను పెట్టుకుంటా ఎప్పటికీ.
విత్తనం బాగా. అంటే మీ చేనులో ఉన్నది మీకే అర్థమవుతుంది ఎక్కడ పాడైంది ఎక్కడ మంచిగా ఉన్నదని. ఆ ఉద్దేశంతో మీరు పెట్టుకుంటారు అనమాట.
మాది మేమే పెట్టుకుంటాం, ఇట్లనే మార్కెట్కి వేసుకుంటాం.
మంచి మార్కెట్కి వేసుకుంటారు. మార్కెట్లో కూడా మంచి ధర ఉన్నది,
మంచి ధర అన్నది వాళ్ళకి ఇచ్చిన కంటే రేటు మాకు మార్కెట్లోనే ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తున్నది. ఇప్పుడు ఇప్పటివరకు ఎన్ని క్వింటాలు అయింది?
ఫస్ట్లో ఒక 40 క్వింటలు వానకాలం పోయిండే, అది దగ్గర తీసేసినాం.
తీసేసారు.
40 క్వింటలు అయింది, తీసేసినాం.
అప్పుడు 40 క్వింటాలు అయింది.
ఇప్పుడు ఒక ఎకరకు 90 క్వింటల దాకా వచ్చేస్తుంది, వస్తున్నది, వస్తుంది.
ఎకర 90 క్వింటాలు వస్తుంది అన్నమాట. ఎకర 90 వస్తే మంచిగా వచ్చినట్లే.
మంచిగా వచ్చినట్లనే మంచిగా ఉన్నది.
ధర కూడా మంచిగా ఉన్నది. ఇప్పుడు ఇంత పొరక అయింది కదా, ఇది మళ్ళా ఇంత పెరిగింది.
అయింది సార్.
ఇప్పుడు మొత్తం ఇట్లా ఫస్ట్ ఉన్నది, ఫస్ట్ మొత్తం ఇట్లా కుళ్ళిపోతుంది.
కుళ్ళిపోతుంది.
కుళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మొలక వస్తుంది కదా. ఇది ఎప్పుడు పడిపోయింది, ఎప్పుడు మళ్ళీ వచ్చింది మొలక?
ఇది జనవరి తర్వాత అయినాకనే పడిపోయింది.
మళ్ళీ ఎప్పుడు మొలకలు వచ్చినాయి మీకు?
ఇక జనవరి 1 నుంచి మొలక అది ఎప్పుడు ఫిబ్రవరి మార్చి నుంచి వస్తుంది. కానీ ఇది చెట్ల కోసము, చెట్టు తీస్తే తొందర వస్తుండే, చెట్ల కోసం రాలేదు, కొద్దిగా ఆగి వచ్చింది.
నీడకే బాగా వస్తుంది అంటారు కదా,
ఆగితే ఆ నీడ వేరు, కింద మీద దుగ్గ తీస్తే అవుతుంది. చెట్లు ఎక్కువ నీడ అయింది కాదు.
ఎక్కువ నీడ అయినాయి అనమాట.
ఈ చెట్టు నరికేస్తే పొరికి ఇప్పటికి ఇంత వస్తుండే,
మళ్ళీ అల్లం ఇంత ఇంత అవుతుండే అనమాట.
ఇంత ఇంత అవుతుండే, పెరిగింది.
దీంట్లో కూడా అల్లం పెరిగింది ఇప్పుడు. అది చూద్దాం, అక్కడ తీస్తారు కదా, హార్వెస్టింగ్ చేస్తారు కదా, అది తీద్దాం. ఇప్పుడు ములక్కాయలు కూడా ఉన్నాయి కదా, ములక్కాయలు కూడా హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నారు కదా ఆ రోజు నుంచి మనం వీడియో తీసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత తీసిర్రు ఇది కూడా
ఇంచుమించు అవి కూడా 1,00,000 1,20,000 వచ్చినాయి చేయికి
మొత్తం ఇప్పటి వరకు?
వచ్చినాయి.
అంటే మీకు అల్లంలో ఇంచుమించు లాగోడి కొంచెం వచ్చినట్లు అనుకో, మీకు హెల్ప్ అయినట్లు.
కొద్దిగా లాగుడు ఏదో ఒకటి ఇక మాకు చేయి అప్పుడప్పుడు వెళ్ళేటందుకు ఖర్చు వెళ్ళేటందుకు వచ్చేసినాయి.
అంటే ఇప్పుడు ఎప్పటి వరకు ఉంచుతారు ఇవి?
ఇక అయిపోయి ఇవి నరికేస్తాం, ఇక నరికేసి చెరుకు దొక్కేస్తాం. ఇక
నరికేస్తారు. ఇప్పుడు ఖాతా ఇంత ఖాతా ఉన్నది కదా, ఇవి ఇంత ఖాతా పూత చాలా ఉన్నది ఇక.
అదే ఇప్పుడు ఇది ఒక్కసారి తెంపుకుంటాం. ఇక ఒకసారి తెంపుకున్నాగానే చెరుకుకి వెనక పడిపోతుంది.
చెరుకు పెట్టేస్తారు. ఎందుకు అట్లా, ఎందుకు తీసేస్తామంటారు?
ఇక అయిపోయి వానకాలము పలిగిపోతాయి ఇవన్నీ కాయలు, నీరు నిండి ఖరాబ్ అయిపోతాయి వర్షాలకు.
ఆహా, వర్షాలకు. అందుకోసం మొత్తం తీసేసి చెరుకు దొక్కుదామంటారు.
తీసేసి చెరుకు దొక్కేస్తాం.
ఇట్లా వలిగిపోతే ఏం కాయలు ఇవి.
ఇట్లా చీరకపోతే పురుగులు వచ్చి కూర్చుంటాయి దాని మీద, అంత పురుగులు అవుతాయి అండి అన్నీ.
ఆహాహా. ఇప్పుడు అల్లం తీసేస్తారు, ఇది కూడా ఇంకొక తెంపు తెంపి ఇది కూడా తీసేస్తారు.
ఇది తీసేస్తాం.
సరే, ఆ అల్లం హార్వెస్టింగ్ ఎట్లా చేస్తారు చూద్దాం రండి ఒకసారి.
సరే,
ఇది చూడండి, అల్లం చూడండి ఎంత లావుగా ఉన్నది చూడండి. ఇది ఇప్పుడు హార్వెస్టింగ్ చేస్తున్నారు. ఇది ఒకటే పంజ ఉన్నది చూడండి మొత్తానికి. ఇట్లా వేరు ఇట్లా ఇట్లా దంటు ఇడిచిపెట్టి మనకు ఇడిచేసి మనకు మార్కెట్కు పంపిస్తారనమాట. ఇప్పుడు ఈ కూలీలకు ఏం గుత్తకి ఇచ్చారా మీరు, కూలీలు లెక్క తీస్తారా?
వాళ్ళు క్వింటల్ హిసాబ్ తీస్తారు.
క్వింటల్ లెక్క తీస్తారనమాట. ఎట్లా క్వింటల్ తీస్తున్నారు?
ఇప్పుడు 450 తీసుకుంటారు క్వింటల్ ఇస్తారు.
450 క్వింటల్ మీకు తీసి సంచులు నింపిస్తారనమాట. ఆహా. రోజుకి ఎన్ని క్వింటల్ తీస్తారు?
ఇక వాళ్ళు ఎంత తీస్తే అంత, వాళ్ళు 3 క్వింటలు తీస్తారు, 2 క్వింటలు తీస్తారు, నలుగురు కలిస్తే 5 క్వింటలు తీస్తారు.
ఆహా. ఎన్ని క్వింటల్ తీస్తారు?
ఎట్లా
రోజుకి ఎన్ని క్వింటల్ తీస్తున్నారు మీరు మార్కెట్కి పంపించు?
ఇప్పుడు 3 5 క్వింటలు, ఇద్దరు 2 గుద్దలు పెడితే 5 క్వింటలు తీస్తున్నారు రోజుకి, 5 క్వింటలు పంపిస్తారు.
రోజుకి 5 క్వింటల్ పంపిస్తారన్నమాట మార్కెట్కు. బాగా వచ్చింది పంట, లావు కూడా ఉన్నది.
అవును.
ఏమైంది దగ్గరలో? ఇది చూడండి, ఇది ఒకటే ఇంత ఇంత అల్లం పెడితే ఇంత అవుతుంది చూడండి ఇది. అయితే ఇది ముందు అయిన అల్లం ఉన్నది ఇది. తర్వాత ఇది ఈ మొలక వచ్చిన తర్వాత ఇటువంటి ఇది మొత్తం మళ్ళీ కొత్త అల్లం చూడండి, ఈ విధంగా కొత్త అల్లం అవుతుంది.
ఇట్లా అల్లం పెరుగుతుంది అనమాట. ఇంకా 1 నుంచి 2 నెలలు పెట్టిరనుకోండి ఇంకింత అల్లం పెరిగే అవకాశాలు ఉంటుంది. దానికి మోడెం అల్లం కూడా అంటారు అనమాట.
ఇంకొక గంటకు పావు కిలో వెళ్తుంది.
ఇంకా పావు కిలో, అర్ధ కిలో ఇంకా ఎక్కువ పెరుగుతూనే ఉంటుంది అనమాట అల్లం. ఇది చూడండి, ఈ విధంగా వేరు మళ్ళీ దాంట్లో రెండు ఇడిచేస్తారు. ఇడిచేయడం వల్ల మట్టి కూడా తీసేస్తారు అనమాట మొత్తానికి. ఇవి హైదరాబాద్కు పంపిస్తున్నారు కదా ఇవి సంచులు.
పంపి
ఇవి ఎన్ని కిలోల సంచులు జోకి పంపిస్తారు మీరు?
33 కిలోల 5 గ్రాములు.
33.5 కిలోలు అనుకోండి. అంటే 11 కిలోలకు మన లెక్కన అంటే 10 కిలోలే మనకు వస్తుంది.
10 కిలోలు.
అంటే మట్టి అది ఉంటుంది అన్నట్లు 11 కిలోల లెక్కన
ఒక కిలో తరుగుపోతున్నట్టు
1 కిలో సంచిది. మొత్తానికి 33.5 వస్తుంది అనుకోండి.
33.5 వస్తుంది.
అంటే ఇది జోకి పంపిస్తారు అనమాట మార్కెట్కు.
ఏంటి కాటా చేస్తాము. కాటా చేసి ఇప్పుడు సాఫ్ చేసింది అయిపోయింది. ఇది అయిపోయి ఇది పంపిస్తాం. పొద్దుమి కిందాక తీస్తారు. పొద్దుమి కిందాకంటే ఒక 3 కొట్టిన దాకా తీస్తారు,
ఆడికించి మార్కెట్కు పంపిస్తారు.
మార్కెట్ పంపిస్తారు.
ములక్కాయలు ఎప్పుడు తెంపుతారు మళ్ళీ?
ఇక తెంపుతాం. ఇంకొక 5-6 రోజులు అయితే తెంపుతాం. ఇప్పుడు అన్నీ వచ్చినాయి, ఇంకొక 5-6 రోజులు అయితే తెంపనికి వస్తాయి. అయితే ఎక్కువ వాన పడితే ఇట్లా ఖరాబ్ అవుతాయి, ఇట్లా ఖరాబ్ అవుతాయి.
ఇట్లా ఇట్లా
ఇట్లా వాన పడంటే ఇట్లా ఖరాబ్ అవుతాయి. వాన పడకముందే తెంపేస్తాం,
ఇట్లా అయితే అన్నట్లు మీరు మొత్తానికి చెట్లు తీసేస్తామంటారు.
చెట్లు తీసేస్తాం. ఇది ఎందుకంటే వాన పడితే పని అయ్యి ఇక అవి ఉంచినా మేము చెట్లు ఉంచినా వేస్ట్ అయ్యి అవి. అట్లా తీసేస్తాం ఇవి చెట్లు.
ఇది చూడండి అల్లం కూడా దుంప ఎట్లా కట్టిందో చూడండి. దీని వేరు వ్యవస్థ చూడండి, ఇది వేరు కూడా ఎట్లా ఉన్నదో. మళ్ళీ కొత్త అల్లం కూడా ఏ విధంగా అయింది చూడండి. ఇది కొత్తగా అయిన అల్లం ఇంత పొరక పెరిగింది, ఇంత కొత్త అల్లం అయింది అనమాట. అల్లం చాలా బాగా వచ్చింది చూడండి.
ఇది ఒకటే గంట, ఇది ఒకటే గంట. ఒక
ఇది ఒక్కటి పెట్టింది, ఒకటే ఉన్నది చూడండి. ఇది కిలో పైన ఉంటుంది.
ఇంకేది కొద్దిగా ఇంట్లో తిరిగిపోయింది, కొద్దిగా తీసుట్లా కొద్దిగా ఇరిగిపోయింది.
ఈ విధంగా మన జైపాల్ రెడ్డి గారు ఎకరన్నర పొలంలో అల్లం పెట్టిర్రు. అంతర పంటగా మనకు ములక్కాయలు కూడా వేసుకున్నారు. ములక్కాయలకు మనకు అదనంగా కూడా బెనిఫిట్ వచ్చిందని చెప్తున్నారు. 1.5 లక్షల వరకు లాభం వచ్చిందని చెప్తున్నారు ములక్కాయలు. ఇంకొక క్రాప్ ఇంకొకసారి తెంపుకొని మొత్తం చెట్లు నరికేసి వాళ్ళు చెరుకు వెళ్ళిపోతారంట, చెరుకు దొక్కుతామని చెప్తున్నారు. అల్లం కూడా హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది, నడుస్తున్నది ఇప్పుడు.
ఇంచుమించు 15-20 రోజుల నుంచి తీస్తూనే ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం 11,000 ధర మార్కెట్లో హైదరాబాద్లో ఉస్మాన్గంజ్లో రేట్ వలుకుతుందని చెప్తున్నారు. వాళ్ళకి ఎకరాకు 90 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది. ఈ విధంగా అల్లం పండిస్తున్నారు చూడండి రైతన్న, చాలా బాగా వచ్చింది చెప్పిన. ఓకే అండి, ధన్యవాదాలు, నమస్తే.
నమస్తే.